అంతా అయిపోయిన తర్వాత హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చూడండి చుట్టూ పొలాలు ఉంటాయి అక్కడ సైడ్కి. సో మనకైతే చాలా సూపర్ ఉంటుంది, వెదర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. chicken curry విలేజ్ స్టైల్లో chicken curry చేసుకొని వండుకొని తిని మళ్ళీ వెళ్తాం. ఇలాంటి వెదర్లో వండుకొని తినడం అంటే చాలా ఇష్టం. చాలా రోజుల తర్వాత విలేజ్కి వచ్చినాం కదా, సో చాలా రోజుల నుండి అనుకుంటున్నా బయటికి వెళ్ళి అవుట్ సైడ్ వెళ్ళి వండుకొని తినాలని అనుకుంటున్నాం. సో ఈరోజు అయితే కుదిరింది. సో ఇక్కడ మనం ఇప్పుడు ఏంటంటే అగ్గిపెట్టున్నారా? అయ్యా మర్చిపోయినాం, అగ్గిపెట్ట మర్చిపోయినాం, సారీ. ప్రజెంట్ అయితే మా దగ్గర అగ్గిపెట్ట లేదు. సో ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ విలేజ్కి వెళ్ళి అగ్గిపేట తీసుకుని వచ్చి మళ్ళీ స్టార్ట్ చేయాలి. టైం అంతా వేస్ట్. ఇప్పటికే 5 దాటిందారా టైం? సో టైం అయితే 5 దాటింది. మేము ఒక 1 అవర్లో దీన్ని ఫినిష్ చేసుకుని వెళ్ళిపోవాలనుకుంటున్నాం. మా ప్లాన్ ఇప్పుడైతే మా వాడు వెళ్ళి అగ్గిపేట తీసుకొస్తాడు. హలో గాయస్, చెప్పి ఏంది మీ ప్లాన్ ఏంది?
Thums Up chicken fry.
Thums Up chicken fry చేసుకో.
Chicken fry. ఆ కూర అయిపోయేదాకా తేపుకో ముక్క.
అవును,
ఉందా లేదా?
ఆ టేస్ట్ చూడడానికి సగం కొట్టేది.
Chicken curry.
బాగాండిరా ఇప్పుడు ఎక్కడ?
ఏ అదే డైలాగ్.
చూసినా డైలాగ్ ఎగ్జాక్ట్ పడదా లేదా? ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మన మిర్చి పౌడర్ అవి ఉన్నాయా లేవురా? ఉంటాయి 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 ఉంటాయి.
ఉన్నాయారా?
ఆ మిర్చి పౌడర్ ఇట్లా ఉంటుంది చూడాలా.
మిర్చి పౌడరా?
ఇప్పుడు అవన్నీ కలపాలి కదా.
ఇలా ఏం లేవు, ఇది ఒకటే ఉన్నది.
ఆయిల్ రా అంతా కలిపిందా?
గన్ల గన్ల గన్లు ఉంటాయి, కలపలే.
గిలా చూడు గిలా.
ఇలా లేవు మా ఇవా
ఊరి దేవుడు ఇదేందిరా?
ఇవా ఫస్ట్ ఇవన్నీ చూసిన ఫస్ట్.
ఏంటి లేవా?
ఆ కవర్లు గిట్ల ఉన్నాయి అసలు.
అరే నువ్వు భలే ఉన్నావు ఆయన.
అక్కడ ఉన్నాయి.
నీ ఒరే ఇప్పుడు అవి లేకపోతే మల్లూరు కల్లారు. ఇప్పుడు నేను ఏ ఉన్నాయి. సూపర్ cooking మావాడైతే చాలా బాగా చేస్తాడు. ఇలా హాలిడేస్కి వచ్చినప్పుడల్లా మేము ఇలాంటి పార్టీస్ అయితే అరేంజ్ చేసుకుంటూ ఉంటాం. cooking వీడియోస్ కానీ ఇలాంటి చాలా వస్తాయి నెక్స్ట్ టైం కూడా.
అక్కడే ఉంటాను.
చూడండి అన్ని కలిపేసి ఇలా అన్ని ఉప్పు కారం మిర్చీలు గడ్డ పచ్చిమిర్చి వేసినాం కదా, ఇక అందులో వేసేసి కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే కర్రీ అవుతుంది, అంతేనా?
సరే అయితే అంతే అయిపోతుంది ఇక.
సో మా వాళ్ళు ఏం చేసిందంటే ఇప్పుడు మనం మంట తీసేసింది, ఎందుకంటే ఒకేసారి మంట తగిలింది అనుకో ముక్కలు మాడిపోతాయి. సో మాడిపోకుండా ఉండడానికి టెక్నిక్ అన్నట్టు ఇది. ఫస్ట్ గంజాయి మంచిగా కర్రగా అయిపోయింది. లాస్ట్ వీడియో నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఒక పార్టీ అయితే చేసుకున్నాం ఫారెస్ట్లో. అది చాలా ఎక్సలెంట్గా వచ్చింది, చాలా బాగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. సో నెక్స్ట్ కూడా అక్కడనే ప్లాన్ చేస్తాం.
బాబాయ్ చెరువు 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 చెరువు.
నెక్స్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మన కర్రీ సిచ్యువేషన్. సో ఇప్పుడు ఇది గరం మసాలా, ఇది
జంగల్లోకి పోయినప్పుడు తెచ్చింది.
ఆహా. గరం మసాలా పడితే అయిపోయినట్టే కూర దించుడే ఇక. సో ఫైనల్గా అయితే అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక థమ్స్అప్ బాటిల్ తెచ్చుకున్నాం, ఫుల్ ఎంజాయ్ చేస్తాం ఇక.
మందు ఉంటే
ఫైనల్గా ఫ్రై, chicken fry మన పాత సైనే ఉన్నది కదా.
పోయిరా.
టేస్ట్ చెప్పరా? సూపర్ బలగమా? ఏ <laughs> రాము ఎట్లా రగనా?
మందు ఇంకా మంచిగా ఉండరా ఇదా గుండెకాయ తింటావన్నీ పెట్టా నీకు. అయిందా?
పూలు బొక్క.
దాంతో బలగం బలగం పురుగు బొక్క తొట్లు.
మామూలుగా పూలుగా బొక్క వచ్చింది,
పూల బొక్క వచ్చింది.
మాకు రాలే.
రేపు అరిగిలా పూలు బొక్కలు తెచ్చి పెట్టినా.
నాకు కూడా వచ్చింది పూలుగా బొక్క. సో అప్పుడప్పుడు విలేజ్కి వెళ్ళినప్పుడు ఇలా మంచిగా అందరితో మంచిగా హ్యాపీగా ఇట్లా వండుకొని మంచిగా తింటే, ఇంకా మేము జనరల్గా ఏంటంటే ఫారెస్ట్లో ప్లాన్ చేసుకున్నాం కానీ అది సక్సెస్ కాలేదు. మా విలేజ్ అవుట్ సైడ్ ఇది చాలా బాగుంది నేచర్ అయితే, అందుకే ఇక్కడ ప్లాన్ చేసుకున్నాం. సో thank you.
ఎక్కడానికైతే ప్రయత్నం చేస్తున్నా.
చూడండి. సో నాకైతే ఇలాంటి చెట్లు ఎక్కడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి చాలా చెట్లు ఎక్కుతూ ఉంటాం. చిన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసేది. ఫారెస్ట్ మా విలేజ్ చుట్టూ ఫారెస్ట్ లాగా ఉండేది. సో మేము ఆ ఫారెస్ట్కి వెళ్ళి అయితే చిన్న చిన్న చెట్లు ఎక్కడం అవి చేసేది. నాకు చాలా ఇష్టం. అందుకే ఇక్కడ ఒక చెట్టు ఉంది. సో ఆ చెట్టు ఎక్కి అయితే నేనైతే ట్రై చేసిన చెట్టు ఎక్కడానికి ఫైనల్గా ఎక్కేసి ఇంకా దిగుతున్నా. So thank you everyone. ఎవరైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Like చేయండి, షేర్ చేయండి.